40 mm thickness, side కూడా 40 mm thickness with keyboards, drawer lockers, lock channel అన్ని heavy quality.
Okay
Computer chair, height adjustment.
okay okay, size adjustable. Okay
One side 3 drawers, keyboards, one side doors.
okay, comfortable ఉంటుంది కూర్చున్నప్పుడు.
చాలా కంఫర్టబుల్ ఇది. వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం చాలా రన్నింగ్ చైర్ ఇది, చాలా రన్నింగ్ చైర్ ఇది. JS model high back chair, head adjustment, handle adjustment, acrylic handle, acrylic base, 1 year warranty వస్తుంది. వీల్స్ బేస్ హైడ్రోలిక్కి 1 ఇయర్ వారంటీ. దీనిలో కలర్స్ కూడా ఏదైనా చేయొచ్చు.
ఓకే,
ఇంకా హైట్ కావాలంటే హైట్ సెట్ చేయొచ్చు.
సో బ్యాక్ పైన దాన్ని బట్టి కూడా వాళ్ళ వేస్ట్ ఎక్కడ ఆనాలి అనేది కూడా ఇలా సెట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్మెంట్. అవును అవును.
సో బాస్ చైర్లోనే విత్ రిక్లైనర్.
లంచ్ అవర్లో రిలాక్స్ చేయొచ్చు.
ఓకే ఓకే,
చాలా రిలాక్సిబుల్ చైర్ ఇది. బాస్ టేబుల్ ఇది. One side side table, detachable, keyboards, doors.
side table కూడా బాగుంది.
ఇది లెఫ్ట్ రైట్ ఇక్కడ సెట్ చేయొచ్చు.
హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మీకు డైరెక్ట్గా ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ నుంచి ఆఫీస్ ఫర్నిచర్ని షేర్ చేస్తున్నామండి. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో ఈరోజు అగైన్ మనం శ్రీ సాయి వీరభద్ర ఫర్నిచర్స్ ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఉన్నామండి. వీళ్ళది ఫ్యాక్టరీ అవుట్లెట్ కమ్ డిస్ప్లే ఉంటుంది. సో ఈ వీడియోలో మెయిన్గా మీకు మొత్తం కూడా ఆఫీస్ ఫర్నిచర్ చూపించాం. టేబుల్స్ కానీ, చైర్స్ కానీ, బాస్ చైర్స్ కానీ, మనకి టేబుల్ మేట్ లాంటి అడ్జస్టబుల్ టేబుల్స్ ఉంటాయి కదా అవి కానీ, విజిటర్స్ చైర్స్, ఇలాగా చాలా వెరైటీస్ చూపించాము. మీరు ఆన్లైన్ are offline రెండిట్లలో కొనుక్కోవచ్చండి. మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు మీరు ఇక్కడ ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్కి విజిట్ చేయాలి అంటే ఇది సనత్ నగర్లో ఉంటుంది, ఇండస్ట్రియల్ ఏరియాలో అండి. సో ఇక్కడ కూడా విజిట్ చేయాలంటే కావాల్సిన అడ్రస్ గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో బెస్ట్ ప్రైస్లో ఇస్తారండి. మనకి బయట కంటే చాలా చాలా తక్కువ ప్రైజెస్లో ఉంటాయి. బల్క్ క్వాంటిటీ తీసుకుంటే ఇంకా బెస్ట్ ప్రైస్ ఇస్తారట. అంటే ఆఫీస్ ఫర్నిచర్ అంటే ఒకసారిగా మనం బల్క్గా కొంటుంటాం కదా ఆఫీస్ పెట్టిన వాళ్ళకి, సో ఇంకా బెస్ట్ ప్రైస్లో ఇస్తారు. మనకు ఒక ఆఫర్ కూడా ఉందండి. 20,000 అబౌవ్ కొన్న వాళ్ళకి మనకి ఫ్రీ గిఫ్ట్స్ ఉన్నాయి. 2 వాల్ పేపర్స్ కూడా ఇస్తున్నారు. వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేస్తే యూజ్ అవుతుంది. చూస్తూ మాట్లాడదాం ఫ్రెండ్స్. శ్రీ సాయి వీరభద్ర ఫర్నిచర్ ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీకు EMI facility, Bajaj fin services కూడా అవైలబుల్గా ఉంటుంది. అలాగే మీరు ఈ స్టోర్కి ఇక్కడ మన ఫ్యాక్టరీ అవుట్లెట్కి విజిట్ చేసి మీరు కొన్నా కొనకపోయినా మీరు కలెక్షన్ అంతా చూసి వెళ్ళినా కూడా మీకు రిటర్న్ గిఫ్ట్గా వీళ్ళు 200 లైక్ 1500 వర్త్ రూపీస్ అనేది 2 వాల్ పేపర్స్ని ఇస్తారు.
రెండు వాల్ పేపర్స్.
వీళ్ళ యాప్ ఉంటుందండి, యాప్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. మీరు యాప్లో నుంచి వీళ్ళ దగ్గర వచ్చిన కొత్త కొత్త కలెక్షన్స్ అన్నింటినీ కూడా చూడొచ్చు. వీళ్ళ ట్యాబ్లో కూడా ఒక 1000+ వెరైటీస్ ఉంటాయి ఇన్ ఈచ్ సెగ్మెంట్. సార్, మన శ్రీ సాయి వీరభద్ర ఫర్నిచర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ని ఎలా రీచ్ అవ్వాలి?
Okay, Sanath Nagar main road, police station, law and order opposite రోడ్లోకి రావాలి. ఇండస్ట్రియల్ ఎస్టేట్ అది, post office line, first left Hetero office ఉంటుంది.
okay
Dead end right.
So మీకు లొకేషన్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఫాలో అయితే ఎగ్జాక్ట్గా షాప్ ముందు దిగేస్తారండి. శ్రీ సాయి వీరభద్ర ఫర్నిచర్ ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఉన్నామండి. నమస్తే అండి.
నమస్తే.
ఇక్కడ ఈ సెక్షన్ అంతా కూడా ఫర్నిచర్, ఆఫీస్ ఫర్నిచర్.
ఇది ఆఫీస్ ఫర్నిచర్ టోటల్ మొత్తం ఇది office furniture.
ఆహా, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి సార్ ఈ సెక్షన్లో?
Chairs, tables, work from home కోసం టేబుల్, చైర్స్ అన్నీ ఉంది మా దగ్గర.
ఓకే, మనం దేంతో మొదలు పెడదామండి?
ఇది దానిలో మీకు స్టార్టింగ్ టేబుల్, కంప్యూటర్ టేబుల్ చూద్దాం.
ఓకే
ఇది స్టార్టింగ్ టేబుల్, ఇది 1200 రూపీస్ ఇది స్టార్టింగ్.
ఓకే ఓకే
దాని తర్వాత ఇది ఒకటి all in one computer tables, ఇది 1900 రూపీస్ ఇది.
ఓకే, విత్ డ్రా కూడా వచ్చింది.
అవును.
ఓకే
దాని తర్వాత నెక్స్ట్ టేబుల్ ఇది office cum computer table with drawers, lockers.
okay
దీని ప్రైస్ వచ్చేసేసి 3800 రూపీస్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసేసి 3x2 office cum computer table, 18 mm thickness. ఇది ప్రైస్ వచ్చేసేసి 3000 రూపీస్.
సో మనకి ఇక్కడ కూడా వస్తుంది, డ్రా వస్తుంది కదా. Okay okay
Drawers, doors. Next ఇది 4x2 tables, 4x2 office cum computer tables with drawer, lockers.
okay okay okay
దీని ప్రైస్ వచ్చేసేసి 3500 రూపీస్.
okay
next model దీనిలోనే ఇంకోటి హెవీ క్వాలిటీ ఇది 4x2 40 mm thickness, side కూడా 40 mm thickness with keyboards, drawer lockers, lock channel అన్ని heavy quality.
okay okay
PVC H binding, 2 mm thickness, beading 40 mm width. ఇది ప్రైస్ వచ్చేసేసి 6500 రూపీస్.
okay.
దీనికి ఫ్రంట్ డిజైన్ కూడా ఉంది.
ఫ్రంట్ కూడా ఉంటుంది. Okay
దాని తర్వాత ఇది next model 5x2.5 office table, double boxes, one side మూడు డ్రా వచ్చింది.
okay
18 mm thickness, PVC H binding, total 0.8 mm beading ఇది.
okay
దీని Price వచ్చేసేసి 6500 rupees.
okay. Only 6500. Market price ఎలా ఉంటుందండి వీటికి?
6500 rupees. మార్కెట్లో ఇక్కడ నుంచి మినిమం 25% ఎక్కువ.
ఎక్కువ ఉంటుంది.
అవును. ఇది wholesale price, factory outlet ఇది.
Okay ఓకే
ఇది ఒకటి ఐరన్ టేబుల్ ఇది 4x2 iron table, మూడు డ్రా వస్తుంది.
okay okay
25 mm thickness top, H binding, PVC H binding.
okay okay
దీని price వచ్చేసేసి 4500 rupees.
okay
Double side boxes, 25 mm thickness top ఇది.
okay
దీనిలో కలర్ చాయిస్, కస్టమర్ చాయిస్ ప్రకారం ప్రొవిజన్ ఏదైనా చేయొచ్చు, కలర్ సైజ్ ఏదైనా చేయొచ్చు.
ఓకే
ఇది అయితే 5 into 2.5. దీని ప్రైస్ వచ్చేసేసి 8500 rupees.
okay
One side three drawers, keyboards, one side doors.
okay. So ఈ colour అనేది మన ఇష్టం.
Eight కలర్ ఏదైనా చేయొచ్చు ఆర్డర్ ప్రకారం.
ఓకే
ఇంకోటి దాని తర్వాత ఇంకో హెవీ క్వాలిటీ 40 mm థిక్నెస్ ఇది. సైడ్ కూడా 40 mm thickness, front design ఇది.
ఓకే
దీనిలో డిజైన్ కూడా 4-5 మోడల్స్ ఉన్నాయి, ఏదైనా డిజైన్ చేయొచ్చు, కలర్ కూడా ఏదైనా చేయొచ్చు.
ఓకే. సో మీరు చూపిస్తారు ఇక్కడికి వచ్చిన.
ఇది keyboards Same అదే మోడల్స్, ఇది కూడా క్వాలిటీ ఎక్కువ ఇది.
So as usual. ఓకే, ఫ్రంట్ డిజైన్ కూడా మారింది.
40 mm thickness, 40 mm thickness.
Okay
దీని ప్రైస్ వచ్చేసేసి 12,500 రూపీస్.
ఓకే. సో నెక్స్ట్ ఇది కూడా అండి, ఈ డిజైన్ ఫ్రంట్ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా ఓన్ మేకింగ్ ఇది.
ఓకే
ఫ్రంట్ డిజైన్ వచ్చింది, కుషన్ డిజైన్ ఇది.
okay
40 mm thickness, 6 into 3. ఈ size వచ్చేసేసి 6 into 3 L type office table, box table ఇది.
okay okay okay
One side side table, detachable, keyboards, doors.
okay. Side table కూడా బాగుంది.
ఇది లెఫ్ట్ రైట్ ఇక్కడ సెట్ చేయొచ్చు.
దీని ప్రైస్ అండి?
One side pedestal, 3 drawer pedestal.
So ఇవి కూడా అడ్జస్టబుల్.
అవును, దీని ప్రైస్ వచ్చేసేసి 22,000.
22,000. ఓకే.
3 పీస్ కలిపి 22,000.
ఓకే.
40 mm thickness ఇది కూడా.
ఇదైతే మూవబుల్ వచ్చిందండి. Okay.
Removable Place adjustment.
okay. Okay.
దీనిలో కూడా కలర్ ఏదైనా చేయొచ్చు. దీనిలోనే ఇంకోటి కలర్, అది డిజైన్ డిఫరెంట్.
దీనికి కూడా ఇందాకట్లాగే త్రీ పీస్ లాగా వచ్చింది.
3 పీస్.
ఇదైతే మూవబుల్ ఉంటుందండి ఈ రెండు. సో క్వాలిటీలో డిఫరెన్స్ అంతేగా?
అవును, Colour different, Quality రెండు quality same, colour different, front design different, design మారింది ఇది.
ఓకే. Colour. Okay. Front design మారింది. okay. ఫ్రంట్ డిజైన్ చూడొచ్చండి. సో మీకు అన్ని రకాల ఆఫీస్ ఫర్నిచర్తో పాటు మనకి ఇక్కడ హోమ్ రిలేటెడ్ ఫర్నిచర్ కూడా అన్నీ అవైలబుల్ ఉంటాయి. Next 21,000.
దీని ప్రైస్ వచ్చేసేసి 21,000.
సో నెక్స్ట్ ఈ టేబుల్ కూడా బాగుందండి. ఫ్రంట్ డిజైన్తో స్టార్ట్ చేద్దాము.
ఇది ఇంపోర్టెడ్ టేబుల్. ఇది మలేషియా నుంచి వచ్చింది. దానికంటే కొంచెం హెవీ క్వాలిటీ.
వుడ్ ఏముంటుందండి ఇది?
ఇది లెమినేట్ బోర్డ్, అన్ని laminate board, 3 lem particle board ఇది అన్ని.
Okay. Okay.
Plus adjustment, side table, pedestal.
Okay.
Thickness వచ్చేసేసి 50 mm థిక్నెస్ ఇది.
ఓకే.
దీని price 6x3 L type office table. దీని Price వచ్చేసి 26,000 ఇది.
Okay. ఓకే అండి.
26,000. Side table 5 into 2.5 ఇది.
ఓకే.
తక్కువ సైజ్ కొంచెం.
యా, 6 కంటే
ఎల్ టైప్లో starting size 5 into 2.5 L type 3 pieces.
Movable draw వచ్చింది.
దీని ప్రైస్ వచ్చేసేసి 19,000.
ఓకే అండి.
19,000.
సో ఇందాక చూసిన సైజులోనే 5 వస్తుందా ఇది? 5 into 2.5.
Same size 5 into 2.5.
Okay. Colour మారింది.
కలర్ ఏదైనా చేయొచ్చు, కస్టమర్ చాయిస్ ప్రకారం కలర్ ఏదైనా చేయొచ్చు.
ఓకే. సో ఆఫర్ ఏంటండి మనకి ఇక్కడ?
ఆఫర్ చూద్దాం ఇప్పుడు.
ఓకే.
ఇది కూడా 3 డోర్స్ ఫైల్ ర్యాక్స్ కోసం. ఇది side table, one side pedestal వస్తుంది.
ఓకే.
ఈ ఐరన్ పైప్, దీనిలో కలర్ ఏదైనా చేయొచ్చు, వైట్, బ్రౌన్, బ్లాక్ ఏదైనా చేయొచ్చు పైప్ కలర్. ఈ టాప్ కూడా కలర్ చేయొచ్చు.
ఓకే.
ఈ 40 mm thickness top, 25 mm, sorry ఇది 2 mm edge binding ఇది.
ఓకే. అంటే ఏ క్వాలిటీలో కూడా మనం కలర్స్ మార్పించుకోవచ్చు.
కలర్ ఏదైనా చేయొచ్చు, కస్టమర్ చాయిస్ పరం చాలా కలర్స్ ఉంది.
సో ఇక్కడ ఇప్పుడు ఈ టేబుల్ నాకు కావాలి, వేరే బ్రౌన్ కలర్లో కావాలంటే ఎన్ని రోజులు అడిషనల్గా పడుతుందండి?
ఒక approximately 1 week 10 days time పడుతుంది,
సో మా ఏదైనా కలర్ మోడిఫికేషన్ ఉంటే టైం పట్టిద్ది.
చేయొచ్చు. అవును, దీని ప్రైస్ వచ్చేసేసి 15,000 రూపీస్.
ఓకే. ఓకే. ఫ్రంట్ డిజైన్ ఇలా వచ్చిందండి సింపుల్గా. నెక్స్ట్ మనం చేస్తాం సార్.
ఇది స్టార్టింగ్, ఇది computer chair, height adjustment.
Okay. Okay. Size adjustable. Okay. Bike కూడా.
Back వెళ్ళచ్చు, కావాలంటే లాక్ చేయొచ్చు.
ఓకే.
లాక్ అయిపోయింది ఇది. దీనిలో కూడా కలర్ వస్తుంది, బ్లూ, బ్లాక్, మెరూన్ ఏదైనా చేయొచ్చు.
ఓకే.
ఈ మోల్డెడ్ ఫోమ్ ఇది ఎస్ మోడల్ కంప్యూటర్ చైర్. కింది 3 ఐటమ్స్కి వారంటీ వస్తుంది, 6 మంత్. వీల్స్ బేస్ హైడ్రోలిక్కి 6 మంత్ వారంటీ వచ్చింది.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసేసి 2400 రూపీస్.
ఓకే అండి. సో అడ్జస్టబుల్లోనే ఫస్ట్ వెరైటీ. ఇంక వీటిలో డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి.
అవును, దాని తర్వాత మెస్లో అన్ని చైర్ ఉన్నాయి. మెస్ చైర్ ఇది, మెస్లో స్టార్టింగ్ ప్రైస్ ఇది.
ఓకే. Okay.
Computer chair 802 netted computer chair.
Moulded foam. ఇది కూడా up and down, push back అన్నీ ఉన్నాయి.
సో ఇందాక చూసిన అన్ని ఆప్షన్స్ ఉన్నాయి.
సేమ్ ఫంక్షన్ దీని కూడా.
ఓకే.
వారంటీ సేమ్ 6 మంత్ వారంటీ వస్తుంది కిందికి.
త్రీ పీసెస్కి వస్తుంది.
వీల్స్ బేస్ హైడ్రోలిక్కి.
హైడ్రాలిక్.
దీని ప్రైస్ వచ్చేసేసి 3000 రూపీస్.
3000. ఓకే.
దానికి నెక్స్ట్ మోడల్ ఇది 805 netted, 805 netted moulded foam. దీని ప్రైస్ చాలా కంఫర్టబుల్ ఇది. వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం చాలా కంఫర్టబుల్ ఇది. దీని ప్రైస్ వచ్చేసేసి 3300 రూపీస్.
3300.
300.
ఓకే.
దీనిలోనే ఇంకోటి సిమిలర్, దానికి సిమిలర్ మోడల్ ఇది.
ఓకే.
3300 రూపీస్.
ఓకే.
దాని తర్వాత ఇంకా హెవీ మోడల్ ఇది. ఇది Lumbar support కూడా ఉంది.
Okay. Okay.
Handle adjustment, push back, locking అన్నీ ఉన్నాయి.
Sitting.
జాస్ మోడల్ లో బ్యాక్ చైర్.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసేసి 5000 రూపీస్.
5000. Okay. Sitting style ఇది కూడా పెట్టారండి ఇక్కడ అతని చేయి దగ్గర.
అవును.
ఓకే.
ఇంకోటి లేటెస్ట్ మోడల్ ఇది, బ్రాయో model netted chair.
Okay.
Push back, up and down, hydraulic అన్నీ ఉన్నాయి, లాక్ సిస్టమ్. దీని ప్రైస్ వచ్చేసేసి 3200 రూపీస్.
సార్, విత్ ఇన్ హైదరాబాద్ పంపించమంటే పంపించేస్తారా మీరు ఆటోలో వేసి?
అది ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కస్టమర్ పే చేయాలా, నేను అరేంజ్ చేసి పంపిస్తా.
వీడియో కాల్లో కూడా చూపించి పంపిస్తారు. అంటే ఇప్పుడు ఒక చైర్కి రెండు చైర్లకి ఇంత దూరం రాలేని వాళ్ళ కోసం పంపిస్తారు.
అవును, పంపిస్తా.
ఓకే. నెక్స్ట్ ఏం చూద్దామండి?
Marble 2 medium back chair ఇది.
ఓకే.
హ్యాండిల్ అడ్జస్ట్మెంట్, కింది మోల్డెడ్ ఫోమ్ ఇది, బాడీ లైన్ మోల్డెడ్ ఫోమ్.
Comfortable ఉంటుంది కూర్చున్నప్పుడు.
చాలా కంఫర్టబుల్ ఇది. వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం చాలా రన్నింగ్ చైర్ ఇది, చాలా రన్నింగ్ చైర్ ఇది.
ఆహా. ఓకే. కింద కూడా మెటల్.
ఈ కింది మెటల్ బేస్ వచ్చింది, వీల్స్ బేస్ హైడ్రోలిక్. దీనికి 1 ఇయర్ వారంటీ వస్తుంది, 1 year warranty.
1 year warranty.
Price వచ్చేసేసి 5500 rupees, 5500 rupees.
Okay.
Next ఇది butterfly medium back chair, lumbar support కూడా ఉంది దానికి, సెట్ చేయొచ్చు ఇది up and down, handle up and down.
Okay. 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 బాగుంది చూడ్డానికి కూడా లుక్.
Looking wise చాలా బెటర్ ఇది. దీని ప్రైస్ వచ్చేసేసి 5400 రూపీస్.
ఓకే అండి.
ఇంకా next model marble 1 medium back chair, adjustable.
Okay.
ఇది కూడా same function, push back, up and down,
Okay. So ఈ ఆప్షన్స్ అన్నీ కామన్ ఇంక వీటికి.
కామన్.
ఓకే. దీని ప్రైస్ అండి?
దీని ప్రైస్ వచ్చేసేసి 5300 రూపీస్.
ఓకే.
దాని తర్వాత ఇది high back chair, deluxe model high back chair ఇది. Head rest adjustment, handle fix, moulded foam. దీని ప్రైస్ వచ్చేసి 4800 రూపీస్. ఇది కూడా push back, up and down అన్నీ ఉన్నాయి.
ఓకే. హ్యాండిల్స్ మాత్రం ఫిక్స్డ్ వచ్చాయి.
ఫిక్స్ అండి ఇది.
హెడ్ రెస్ట్ కూడా అడ్జస్టబుల్ వచ్చింది.
అవును, 4800 రూపీస్.
ఓకే. 4800. ఓకే.
దాని తర్వాత next model Jess model high back chair, head adjustment, handle adjustment, back వెళ్ళచ్చు, అప్ అండ్ డౌన్, లాక్ కూడా చేయొచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 5300 రూపీస్, 300.
5300. Okay. ఇంకా బల్క్ క్వాంటిటీ తీసుకుంటే ఏమైనా తగ్గిద్దా అండి? ఎవరైనా న్యూగా ఆఫీస్
క్వాంటిటీలో కావాలంటే మినిమం 10 పీసెస్ ఉండాలి.
అలా తీసుకుంటే ఇంకా బెస్ట్ ప్రైస్.
అది హోల్సేల్ ప్రైస్ ఇస్తాను మీకు, ఇంకా తక్కువ పడుతుంది.
ఓకే. ఓకే అండి.
దానిలో ఇంకోటి నెక్స్ట్ మోడల్ ఇది marble 1 high back,
okay.
Head adjustment, lumbar support, handle adjustment, up and down.
Okay.
దీని బేస్ మెటల్ వచ్చింది.
యా,
మెటల్ బేస్కి 1 ఇయర్ వారంటీ వస్తుంది.
బాగా స్టైలిష్ ఉందండి ఈ చైర్ అయితే. మెటాలిక్ కానీ అన్ని 3 ఆప్షన్స్ కూడా బాగున్నాయి.
బ్యాక్ వెళ్ళచ్చు, కావాలంటే లాక్ చేయొచ్చు. దీని ప్రైస్ వచ్చేసేసి 5800 రూపీస్.
5,800లో వస్తుంది.
5800.
చూడడానికి కూడా స్టైలిష్ లుక్ ఉందండి and very comfortable.
అవును, Work from home కోసం చాలా బాగుంది ఇది.
ఒకటి తీసి పెట్టుకుంటే ఇప్పుడు ఏ చిన్నది వచ్చినా మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయమనే ఆప్షన్ ఇస్తున్నారు కాబట్టి ఒక మంచి చైర్ అయితే ఉండాలేమో అండి అందరి దగ్గర.
దాని తర్వాత ఇవన్నీ బాస్ చైర్ ఇది.
ఓకే ఓకే, డిఫరెంట్ వెరైటీస్.
ఈ బాస్ చైర్ ఇది.
ఇవి ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి బాస్ చైర్స్?
బాస్ చైర్ వచ్చేసేసి మీకు 4800. ఇక్కడ చూద్దాం, దీనిలో కలర్ ఏదైనా చేయొచ్చు, రెడ్, బ్లాక్, బ్లూ.
ఓకే ఓకే, ఇలా మల్టీ కలర్లో కూడా చేసుకోవచ్చు.
ఇది chrome handle, chrome base.
Okay okay, lock on lock రెండు ఉన్నాయి.
అవును, దీని ప్రైస్ వచ్చేసేసి 4500 రూపీస్.
ఓకే, సో హైట్ కూడా చాలానే అడ్జస్టబుల్ అవుతుందండి.
అవును, ఇది రెండు మీడియం బ్యాక్ చైర్ ఇది, సేమ్ ఫంక్షన్ ఇది కూడా.
ఓకే ఓకే
దీనిలోనే ఇంకోటి హై బ్యాక్ చైర్ ఉంది, 4800, సేమ్ ఫంక్షన్ ఇది కూడా.
ఓకే
దీనిలో కూడా కలర్ వస్తుంది, blue, black, red. 4800 rupees.
Okay,
అన్నిటికీ కింది 1 ఇయర్ వారంటీ వస్తుంది. Wheels base, hydraulic, మూడు ఐటమ్స్కి 1 ఇయర్ వారంటీ వస్తుంది.
hydraulic ఈ ఫోమ్కి దానికి కాదు.
ఇంకా హెవీ క్వాలిటీ కావాలంటే ఇంకా హెవీ కూడా ఉంది. L ply high back chair, boss chair ఇది. దీని ప్రైస్ వచ్చేసేసి 6800 rupees. Acrylic handle, acrylic base, 1 year warranty వస్తుంది. Wheels base hydraulic 1 year warranty. దీనిలో కలర్స్ కూడా ఏదైనా చేయొచ్చు, బ్లాక్,
సో ఇవన్నీ శాంపిల్గా పెట్టారు ఇక్కడ.
బ్రౌన్, క్రీమ్ ఏదైనా చేయొచ్చు దానిలో కలర్స్.
ఓకే,
ఇది ఒకటి రిమూవబుల్ హ్యాండిల్,
ఓ బాగుంది.
removable handle, up and down.
ఇది ఏ ప్రైస్ రేంజ్లో ఉంటుందండి? ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి 7500 రూపీస్. 7500. కలర్ వస్తుంది, ఏదైనా కలర్ చేయొచ్చు, కస్టమర్ ఆర్డర్ ప్రకారం కలర్ వస్తాయి. ఇది ఒకటి SS handle, high back L ply chair. దీని ప్రైస్ వచ్చేసి 7500, 7500 రూపీస్. కలర్ ఏదైనా చేయొచ్చు. ఇది ఒకటి ఇంపోర్టెడ్, చాలా heavy quality base, wheels, wooden handle ఇది, teak wood handle, steel base, steel handle. దీని ప్రైస్ వచ్చేసి 12,000 రూపీస్.
క్లాసీ ఉంది కొంచెం, కంప్లీట్గా డిఫరెంట్ లుక్ ఉందండి.
అవును, ఇది ఇంపోర్టెడ్, ఇది own making.
Okay
Next model ఇది own manufacturing, acrylic handle, steel base.
okay,
దీనిలో కూడా కలర్ వస్తుంది, బ్లాక్, బ్రౌన్, క్రీమ్ కలర్ ఏదైనా చేయొచ్చు. 4-5 కలర్ వస్తుంది.
అంటే మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ అయినవి మనం కలర్స్ మార్చొచ్చు.
అవును, కస్టమర్ చాయిస్ ప్రకారం ఏదైనా చేయొచ్చు. దీని ప్రైస్ వచ్చేసేసి 7000 రూపీస్.
ఓకే అండి.
L ply high back chair. ఇంకోటి ఇది పైప్ చైర్. ఇది లోపల స్ట్రక్చర్ ఉంది కదా, ఐరన్ పైప్ ఇది.
ఓకే,
ఐరన్ పైప్ మీద ఇది చైర్ చాలా కంఫర్టబుల్. దీని కూడా 1 ఇయర్ వారంటీ వస్తుంది. వీల్స్ బీస్ హైడ్రోలిక్కి.
దీని ప్రైస్ వచ్చేసేసి 5800 rupees, 5800 rupees.
Okay.
ఇది Caesar model folding table.
So
చూద్దాం ఫోల్డింగ్.
సైజ్ ఇంకా.
ఫోర్ స్టెప్ వస్తుంది.
ఓకే.
ఓకే, మొత్తం ఫోల్డ్ అయిపోతుంది, సీల్డ్ పీస్ వస్తుంది ఇది.
ఓకే. సో ఇలా 0 to up వరకు.
ఉఠా ఉఠా బతాओ, పల్టా బతాओ.
ఓకే. ఓ అవసరం లేనప్పుడు తీసి మడతేసి పక్కన పెట్టచ్చు.
ఎక్కడ తీసుకెళ్ళచ్చు ఇది.
ఓకే. ఓకే.
పూరా ఖోలో ఖోలో ఖడా కరో.
సో దీని ప్రైస్ అండి?
దీని ప్రైస్ వచ్చేసేసి scissor model folding table, adjustable, height adjustment. దీని ప్రైస్ వచ్చేసి 1499, 1499.
ఓకే. ఓకే అండి. ఓకే.
దీనిలో కూడా కలర్ వస్తుంది, రెడ్, బ్లాక్, బ్రౌన్ ఏదైనా.
ఓకే. ఓకే.
దాని తర్వాత చైర్ చూద్దాం. ఇది పెద్ద చైర్ వస్తుంది, ఇంపోర్టెడ్ చైర్, బాస్ చైర్ ఇది, చాలా హెవీ క్వాలిటీ.
ఓకే. ఇంపోర్టెడ్లో.
దీని ప్రైస్ వచ్చేసేసి 14,500 rupees, 14,500 rupees.
okay అండి. సో Boss చైర్స్లో కూడా చాలా ఇంపోర్టెడ్ వెరైటీస్ కూడా ఉంటాయి.
చాలా హెవీ క్వాలిటీ ఇది ఇంపోర్టెడ్లో.
ఓకే.
ఇంకోటి బాస్ చైర్, ఇది నెట్టెడ్ వస్తుంది ఇది.
ఎవరైనా న్యూగా ఆఫీస్ పెట్టే వాళ్ళు కూడా ఒకసారి కాంటాక్ట్ అవ్వచ్చండి.
అవును, ఇది 3D handle, ఇది 3D handle up and down.
వావ్.
దీనికి సీట్ స్లైడర్ కూడా ఉంది, సీట్ పెద్ద చేయొచ్చు కావాలంటే.
ఓకే. సో కంప్లీట్లీ అడ్జస్టబుల్, అంటే కొంచెం హెల్దీ పర్సన్స్ అలా కూర్చుంటే కూడా బాగా అడ్జస్ట్ చేసుకోవడానికి చక్కగా ఉందండి.
ఇది కూడా కావాలంటే తీయొచ్చు, పెట్టుకోవచ్చు.
ఆహా.
అడ్జస్ట్మెంట్ కావాలంటే తీయొచ్చు, వితౌట్ హెడ్ కూడా చేయొచ్చు దానికి.
హైట్ని బట్టి వెయిట్ని బట్టి అడ్జస్టబుల్. ఓకే. ఓకే. దీని ప్రైస్ అండి?
దీని ప్రైస్ వచ్చేసి 17,500 రూపీస్.
17,500. ఓకే అండి. ఓకే.
లంబర్ సపోర్ట్ మంచి క్వాలిటీ ఇది. కావాలంటే ఇంత కావాలంటే సెట్ చేయొచ్చు ఇది.
ఓకే.
ఇంకా హైట్ కావాలంటే హైట్ సెట్ చేయొచ్చు, అడ్జస్ట్మెంట్.
సో బ్యాక్ పెయిన్ దాన్ని బట్టి కూడా వాళ్ళ వేస్ట్ ఎక్కడ ఆనాలి అనేది కూడా ఇలా సెట్ చేసుకోవచ్చు.
అవును అవును, ఈ మూమెంట్ లాక్ కూడా చేయొచ్చు దానికి.
ఓకే.
బైక్ వెళ్ళి ఎన్ని పొజిషన్ లాక్ చేయొచ్చు దీనికి.
ఓకే. ఓకే.
లాక్ అయిపోయింది ఇది.
సో రిలాక్స్ అవ్వడానికి కూడా బాగానే ఉంటుంది.
అవును, చాలా బాగుంది ఇది.
ఓకే. సో ఒకే చైర్లో చాలా ఆప్షన్స్ ఇచ్చారండి, అడ్జస్టబుల్ ఆప్షన్స్. ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి 17,500 రూపీస్.
ఓకే అండి.
ఇది వీల్స్ బేస్ చాలా హెవీ క్వాలిటీ ఇది.
ఓకే.
దాని తర్వాత బాస్ చైర్, ఇది ఒకటి రెక్లైనర్ బాస్ చైర్. దీనిలో కూడా కలర్ వస్తుంది, బ్లాక్, బ్రౌన్ రెండు కలర్ వస్తుంది.
రిక్లైనర్లో వచ్చింది.
ఇది రెక్లైనర్, ఇది చైర్, ఇది చూద్దాం.
ఓకే. సో బాస్ చైర్లోనే విత్ రిక్లైనర్.
లంచ్ అవర్లో రిలాక్స్ చేయొచ్చు, చాలా రిలాక్సిబుల్ చైర్ ఇది.
ఓకే. ఓకే. దీని ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి 18,000 రూపీస్,
ఓకే.
18,000.
ఓకే. లుక్ అంతా బాసీ స్టైల్ ఇచ్చారు, రెగ్యులర్ రిక్లైనర్ లాగా కాకుండా.
అవును,
సో ఫీచర్స్ అన్నీ రిక్లైనర్ ఫీచర్స్ ఇచ్చారండి. ఓకే.
17,500, 16,500, 12,500 అట్లా అన్ని రేంజ్ ఉంది.
ఓకే.
ఇది ఒకటి 11,500. ఈ మోడల్లో కూడా బ్రౌన్ వస్తుంది కావాలంటే, బ్రౌన్ అండ్ బ్లాక్ రెండు కలర్ వస్తుంది.
సో మీ దగ్గర ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ అయిన అన్నిటికీ
అవును.
కలర్ ఆప్షన్స్ ఇంపోర్టెడ్ వాటికి మాత్రం కలర్ ఆప్షన్స్.
అవును, ఇంపోర్టెడ్లో రెండు కలర్ వస్తుంది, బ్లూ అండ్ బ్రౌన్. సారీ, దాని తర్వాత ఇది స్టార్టింగ్ ప్రైస్లో మీకు విజిటర్ చైర్ చూద్దాం.
విజిటర్ చైర్స్, ఓకే, హాస్పిటల్స్లో కానీ.
విజిటర్ చైర్ ఇది. అవును, ఇది 4009 visitor chair,
Okay
mess chair ఇది. చాలా కంఫర్టబుల్. దీనిలో రెండు కలర్ వస్తుంది, ఒకటి ఫుల్ బ్లాక్, ఒకటి జీబ్రా కలర్ వస్తుంది, white and black.
okay okay
దీని ప్రైస్ వచ్చేసేసి 1900 రూపీస్.
okay
చాలా కంఫర్టబుల్ ఇది visitor కోసం.
okay
ఇవన్నీ విజిటర్ చైర్స్, రకరకాల విజిటర్ చైర్ అన్నీ ఒక్కొక్క మోడల్ పెడతాం.
okay, డిస్ప్లేలో ఉన్నాయి.
మీకు ఏదైనా కావాలంటే అన్ని డిస్ప్లే విజిటర్ చైర్ పెడతాం ఇది.
ఓకే,
దానిలో స్టార్టింగ్ వచ్చేసేసి 1600 రూపీస్, 1600. దాని తర్వాత అన్ని రేంజ్ ఉంది, 5000 వరకు ఉంది ఇది.
అంటే 10 పీసెస్ తీసుకుంటే ఇంకా బెస్ట్ ప్రైస్ ఇస్తారు.
బెస్ట్ ప్రైస్ ఇస్తా.
ఓకే, ఇవే కాదండి, మనకి ఇక్కడ ఇంకా బాస్ చైర్స్లో కూడా చాలా వెరైటీస్ అనేది ఉన్నాయి. వీడియో కాల్ ఉంటుందండి. మీరు ఎక్కడైనా లాంగ్ దూరపు జర్నీలో ఉండే వాళ్ళైతే ఆన్లైన్లో చూసుకొని పేమెంట్ చేసేస్తే కూడా మీకు ట్రాన్స్పోర్ట్లో పంపించేస్తారు. వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ వీళ్ళు. ఇవే కాదు, ఈ వీడియోలో మీకు ఆఫీస్ ఫర్నిచర్ చూపించినప్పటికి కూడా వీళ్ళ దగ్గర అన్ని రకాల హోమ్ రిలేటెడ్ ఫర్నిచర్స్ అండి. సోఫా సెట్స్ కానీ, డైనింగ్స్ కానీ, కాట్స్ అండ్ మాట్రసెస్లో హ్యూజ్ వెరైటీస్ ఉంటాయి. సో కుదిరితే డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి. అండ్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
మా దగ్గర అన్ని manufacturing A to Z furnitures, customer choice ప్రకారం ఏదైనా చేయొచ్చు, కస్టమైజ్ చేయొచ్చు, కలర్ కస్టమైజ్ చేయొచ్చు, డిపెండ్ ఆన్ కస్టమర్.
ఓకే అండి, thank you.
ఇది ఒకటి ఆఫర్ వచ్చింది, 20,000 అబవ్ పర్చేజ్ చేస్తే ఆఫీస్ ఫర్నిచర్ ఏదైనా 20,000 అబవ్ పర్చేజ్ చేస్తే రెండు వాల్ పేపర్ ఫ్రీ వస్తుంది.